Welcome to City Luxettipet Daily News. Luxettipet విద్యుత్ సబ్ డివిజన్ పరిధిలో బుధవారం విద్యుత్ వినియోగదారుల ఫిర్యాదుల పరిష్కార వేదికను నిర్వహించినట్లు విద్యుత్ వినియోగదారులు ఫిర్యాదుల పరిష్కార వేదిక చైర్పర్సన్ ఎరుకల నారాయణ తెలిపారు. ఈ పరిష్కార వేదికలో లక్షెట్టిపేట సబ్ డివిజన్ పరిధిలోని దండేపల్లి, జన్నారం, లక్షెట్టిపేట ఆయా గ్రామాల్లో ఉన్న విద్యుత్ వినియోగదారులు, రైతుల సమస్యలను ఫిర్యాదులు వచ్చాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ వినియోగదారుల ఫిర్యాదుల పరిష్కార వేదిక chairperson Erkala Narayana, technical member Ramakrishna, finance member Lakavath Kishan, Rajagoud, ADE Prabhakar, Dandepalli, Jannaram, Luxettipet విద్యుత్ ఏఈలు, లైన్ ఇన్స్పెక్టర్లు, లైన్మెన్ తదితరులు సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
తాళ్ళపేట ఎవరా లైన్మెన్? తాళ్ళపేట డేవిడా? ఏం పేరు ఉంది?
సామి, సామి.
సామి. నీకు డబ్బులు కట్టినట్టుగా?
డబ్బులు కట్టినట్టు.
ये क्या है?
ఈ సార్ కొత్తగా వచ్చిండు. అంతకుముందు ఆ సీన్ సార్ ఉండే.
బాగా నవ్వుతున్నావు ఇటు.
నెంబర్ కావాలి.
నిన్నే, నిన్నే.
వేరే పేరు వస్తుంది.
నిన్నే.
పేరు తప్ప. ఈ సార్ వచ్చి నీకేం ప్రాబ్లం సార్ అంటాడు.
మరి ఈరోజు కన్జ్యూమర్ గ్రీవెన్స్ రెడ్రెసల్ ఫోరం అనేది, సిజిఆర్ఎఫ్ లోకల్ కోర్టు అనేది మరి లక్షెట్టిపేట సబ్ డివిజన్ పరిధి లోపల లక్షెట్టిపేట సెక్షన్లో మరి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ లక్షెట్టిపేట సబ్ డివిజన్ కింద దండపల్లి, జన్నారం, అలాగే లక్షెట్టిపేట, ఈ మూడు సెక్షన్లు వీటి పరిధిలో పనిచేస్తాయి. సో మరి వీటికి గాను మరి ఈరోజు కన్జ్యూమర్స్ అధిక సంఖ్యలో వచ్చేసి వారి వారి యొక్క ప్రాబ్లమ్స్ అన్నది మరి కన్జ్యూమర్ ఫోరం వేదికపై మరి వాళ్ళు విన్నవించడం జరిగింది. వాటిని అన్నిటిని మరి కూలంకషంగా మరి అన్నీ డిస్కస్ చేసిన తర్వాత కొన్ని బిల్లుల విషయంలో కొన్ని ఒక 3 అప్లికేషన్స్ బిల్లింగ్ సమస్యలు వచ్చాయి. ఆ బిల్లింగ్ సమస్యలను మరి ఇమీడియట్లీగా, అంటే అది కన్సర్న్ ఈఆర్ఓ, ఏఏఓని కన్సల్ట్ చేసి, అలాగే ఎస్ఏఓ గారు కూడా వచ్చారు. వాళ్ళ ఎస్సీ గారు, డిఈ గారు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వారి ప్రజెన్స్లో ఆ 3 సమస్యలు అనేది, బిల్లింగ్ ఇష్యూస్ అనేది సాల్వ్ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు అనుకున్న తడవుగానే బిల్లింగ్ కూడా, పేమెంట్ కూడా చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇక మిగతాయి మాత్రము ఒక 4 అప్లికేషన్స్, అవి ఎక్కువగా అన్ని loose lines, middle poles requirement, transformers overload ఉన్నవి, వాటికి అదనంగా ట్రాన్స్ఫార్మర్ వేయడము, లేకపోతే దాన్నే దాని కెపాసిటీ పెంచడము, ఇలాంటి కొన్ని సమస్యలు వచ్చాయి. తర్వాత ఈ లూజ్ లైన్స్ వల్ల మీరు ఈ మధ్యన ప్రతి పేపర్లో చూడడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ వల్ల కొన్ని ప్రాణాలు పోతున్నాయి. తర్వాత ఆస్తి నష్టము, ప్రాణ నష్టము రెండు కూడా జరుగుతున్న తరుణంలో మరి ఇటు డిపార్ట్మెంట్కి, అటు కన్జ్యూమర్స్, రైతాంగానికి కూడా మరి ఇబ్బందులు అవుతాయి. మరి ఇవన్నింటినీ మనము అధిగమించి ముందుకు పోవాలంటే స్టాఫు, ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న జన్నారం అండ్ దండపల్లి, లక్షెట్టిపేట ఏగారులలో దండపల్లి, జన్నారం ఏలు మరి అశ్రద్ధ వహిస్తున్నట్టు ఈ సందర్భంగా మాకు తెలియడం జరిగింది. అది సంబంధిత వాళ్ళ ఎస్సీ గారికి, డి గారికి మరి విన్నవించడం జరిగింది. ఒకవేళ వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోకపోతే నెక్స్ట్ డే మీటింగ్ అప్పుడు మాత్రం వాటి మీద తగిన చర్యలు, తర్వాత పెనాల్టీస్ వేయడం అన్నది కన్జ్యూమర్ ఫోరము చేస్తుంది అని చెప్పకనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి కన్జ్యూమర్స్కైనా, అంటే రైతాంగానికైనా కానీ, కేటగిరీ 1, 2, 3, 4, 5, 6, 7 ఈ అన్ని కేటగిరీకి సంబంధించిన ఏ దాంట్లో మీద అలసత్వం మాత్రం ఉంటే మాత్రం సంబంధిత ఏలకి పనిష్మెంట్ కంపల్సరీ కన్జ్యూమర్ ఫోరం తీసుకుంటుందని ఈ సందర్భంగా మరి తెలియజేయడం జరుగుతుంది. సో మనకు as per the citizen chart, ఇక్కడ ఉండే సబ్ డివిజన్ లోపల సిటిజన్ చార్ట్ అనేది కూడా వాళ్ళ సబ్ డివిజన్ పరిధిలో, సెక్షన్ పరిధిలో కూడా ఎవ్వరు కూడా ఎక్స్పోజ్ చేయడం లేదు, పెట్టడం లేదు. తర్వాత the anti corruption board అనేది ఒకటి ఈ మధ్య కాలంలో మా సీఎండి గారు అది కూడా పెట్టమని చెప్పారు. కానీ అది కూడా మరి అలసత్వం చేయడం వల్ల అవి కూడా ఎక్కడ కనబడడం లేదు. అలాగే మన సంబంధిత స్టాఫ్కు సంబంధించిన ఫోన్ నెంబర్లన్నీ సబ్ స్టేషన్లలో, సెక్షన్లలో గోడల మీద రాసి ఉంచాలి. ఏదైనా కన్జ్యూమర్ వచ్చేసి ఏఈ గారైనా ఎవరైనా లేకపోతే ఆ నంబర్లకు ఫోన్ చేసేసి వాళ్ళ సమస్య చెప్పుకొని అది సాల్వ్ చేయడానికి కన్జ్యూమర్స్కు కొంచెం ఈజీ సిస్టమ్ అది. అది మేము ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ ఇది కూడా మరి ఈ సర్కిల్ లోపల మరి ఇక్కడ ఈ సబ్ డివిజన్లో మాత్రం అది ఇంప్లిమెంట్ జరుగుతలేదు. కాబట్టి అది మాత్రం నాకు వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఒక 2-3 రోజుల్లో నాకు అవన్నీ కూడా సిటిజన్ చార్టు, టోల్ ఫ్రీ నంబరు, తర్వాత ఈ గోడల మీద వాళ్ళ స్టాఫ్ నంబర్సు, తర్వాత యాంటీ కరప్షన్, ఈ బోర్డులన్నీ లేకపోతే మాత్రం తగిన చర్యలు తీసుకోవడానికి సంబంధిత సిఎండి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళ ద్వారానే వాళ్లకు పనిష్మెంట్ ఇచ్చేలా కన్జ్యూమర్ ఫోరం ముందుంటుందని ఈ సందర్భంగా అందరికీ కూడా మరి తెలియజేయడం జరుగుతుంది. కన్జ్యూమర్స్కి కన్జ్యూమర్ ఫోరం అంటూ ఉన్నది ఒకటి ఉన్నది, అది నిజామాబాద్లో హెడ్ క్వార్టర్లో ఉంటుంది. కాబట్టి ప్రతి నెల మేము ప్రతి 8 జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సెక్షన్ సబ్ డివిజన్ కవర్ చేసుకుంటూ మేము మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. వాటన్నిటిని వాళ్ళు అటెండ్ చేయాలంటే వైడ్ పబ్లిసిటీ కావాలి. వాళ్ళకు కన్జ్యూమర్ ఫోరం అనేది ఒకటి ఉంది అనేది తెలియజేయడానికి మరి ప్రెస్ వాళ్ళు ముందుండి మరి వాళ్ళకి ఎన్నంటూ ఉండేసి మరి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని అందరి కన్జ్యూమర్స్కు తెలియజేటట్టుగా మరి మీరు మీ ప్రయత్నాలు ముమ్మరం చేస్తే మిమ్మల్ని కూడా మేము అభినందిస్తాం. మరి.